పాత mangalagiriలో అక్టోబర్ 6, 7 తేదీలలో జరిగే చేనేత కార్మిక సంఘం రాష్ట్ర మహాసభల కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పిల్లలమర్రి బాలకృష్ణ, డి రామారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పిల్లలమర్రి బాలకృష్ణ నా పేరు. ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం 11వ రాష్ట్ర మహాసభలు పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో అక్టోబర్ 6, 7 తేదీల్లో జరగబోతూ ఉన్నాయి. ప్రధానంగా మన రాష్ట్రంలో గత సంవత్సరం అధికారానికి వచ్చినటువంటి ప్రభుత్వం తన ఎన్నికల ప్రణాళికలో మేము అధికారానికి వస్తే ప్రతి ఒక్క స్కీమును కూడా ప్రతి చేనేత కార్మికుడికి అమలు జరుపుతామని చెప్పడం జరిగింది. అధికారానికి వచ్చిన తర్వాత పోయిన సంవత్సరం ఆగస్టు 7వ తేదీన 200 యూనిట్ల ఉచిత కరెంటు చేనేత కార్మికులకు ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. సంతోషం. కానీ ఈ సంవత్సరం అక్టోబర్ వచ్చినా కానీ ఇంతవరకు అమలు జరగలేదు. జీవో కూడా ఈ సంవత్సరం ఏప్రిల్లో ఇచ్చారు. ఆగస్టు 7 మళ్ళీ కూడా 200 యూనిట్లు ఉచిత కరెంటు ఇస్తానని ప్రకటించాడు. ఇప్పటికీ రాలేదు, జీవో జీరో బిల్లులు రావట్లేదు. అదేవిధంగా సొంత ఇల్లుండి ఆ ఇంట్లో మగ్గం ఉన్న వాళ్ళకి అమలు జరుపుతామని చెప్పి లోకేష్ గారు మేము కలిసినప్పుడు మాకు చెప్పడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అందరికీ ఇవ్వాలని ఆందోళన చేస్తే జగన్మోహన్ రెడ్డి మీద మీరు కూడా మాతో కలిసి వచ్చారు. కాబట్టి ఇప్పుడు ప్రతి స్కీము ప్రతి చేనేత కార్మికునికి ఉపవృత్తుల వాళ్ళకి ఇవ్వాలని చెప్పి లోకేష్ గారికి చెప్పడం జరిగింది. అయినా కానీ అమలు జరపమని చెప్పి డైరెక్ట్గా చెప్పేశాడు లోకేష్ గారు మాకు. అదేవిధంగా ఈ రోజున వచ్చేటప్పటికి గతంలో నేత నేస్తం సొంత ఇంట్లో మగ్గం ఉన్న వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు 25,000 ప్రకటించాడు మొన్న ఆగస్టు 7వ తేదీన. ఈ 25,000 కూడా ప్రతి చేనేత కార్మికులు మగ్గాల షెడ్లో నేస్తున్న వాళ్ళకి, సహకార సంఘాల షెడ్యూల్లో నేస్తున్న వారికి, ఉపవృత్తుల వాళ్ళకి అందరికీ కూడా ఇచ్చినప్పుడే ఈ స్కీమ్కి న్యాయం జరుగుతుంది. అందుకని 25,000 రూపాయలైన స్కీమ్ని అందరికీ ఇవ్వడంతో పాటు అక్టోబర్ 2 గాంధీ జయంతి ఆ రోజు నుంచి ఈ స్కీమ్ని అమలు జరపాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా సొంత ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు కట్టించిస్తామని చెప్పారు ఎన్నికల వాగ్దానంలో. చేనేత కార్మికులు ఇల్లు లేక వాళ్ళకు వస్తున్నటువంటి వేతనంలో సగం అద్దెకు పోగా కుటుంబాలు గడవడమే కష్టంగా ఉంది. అందువలన సొంత ఇల్లు నిర్మించి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా చేనేత కార్మికులకి పెన్షన్ 45 సంవత్సరాలకు ఇస్తానని చెప్పారు. ఆ స్కీమును కూడా అమలు జరపాలని మేము అడిగే స్కీములు మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారు తన ఎన్నికల ప్రణాళికలు ప్రకటించినవి అడుగుతున్నాం తప్ప మేము గొంతమ్మ కోరికలు కోరట్లేదు. అవి అమలు జరపాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా చేనేతని ధ్వంసం చేస్తున్నటువంటి పవర్ లూమ్ను అరికట్టి పవర్ లూమ్ మీద బట్టలు తయారు కాకుండా చూడాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా చేనేత కార్మికులకి 200 యూనిట్లు ఉచిత కరెంటుతో పాటు పవర్ లూమ్లకు ఇస్తామని చెప్తున్నారు. పవర్ లూమ్లకు ఇస్తే పవర్ లూమ్ల వాళ్ళు మగ్గాల మీద వాడతారు కాబట్టి పవర్ లూమ్ బట్టలు మార్కెట్లో తక్కువ ధరకు వస్తాయి. అప్పుడు చేనేత బట్టలు మార్కెట్లో ఖర్చు కాక చేనేత మగ్గాలు మూలపడే ప్రమాదం కూడా ఉంది. అప్పుడు ఏమవుతుంది, మీరు ఇస్తున్నటువంటి 200 యూనిట్లు ఉచిత కరెంటు మగ్గం లేకపోతే ఎవరు, 25,000 మగ్గం లేకపోతే ఎవరు. కాబట్టి ఆ విధంగా ఈ స్కీమ్ని మీరు కావాలని చేస్తున్నట్టుగా కనపడుతుంది. కాబట్టి 500 యూనిట్లు పవర్ లూమ్ మగ్గాలకు ఇవ్వడానికి వీల్లేదని చెప్పి, మీరు పవర్ లూమ్కి ఇవ్వాలనుకుంటే చేనేత కేటాయించిన 11 రకాల రిజర్వేషన్ వస్త్రాలు మొత్తం కూడా పవర్ లూమ్ మీద తయారు కాకుండా చూసి వాళ్ళకి ఇచ్చుకుంటే మాకు అభ్యంతరం లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అందుకని ఈ డిమాండ్స్ ఉన్నాయి, ఇంకా 13 డిమాండ్స్ ఉన్నాయి. ఈ డిమాండ్స్ మొత్తం కూడా రాష్ట్ర మహాసభలో చర్చించి భవిష్యత్తులో ఆ డిమాండ్స్ మొత్తం పరిష్కారానికి చేనేత కార్మికులు మొత్తం ఐక్యంగా ఈ ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.